Hello everyone, welcome back to my channel. ఈరోజు అయితే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ జొన్న పిండితో janthikalu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ jonna pindi janthikalu కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి jonna pindi అనమాట. నేను జొన్నల్ని మంచిగా కడిగేసి వాష్ చేసుకుని ఎండబెట్టి ఇలా పిండి కింద ఆడించుకున్నాను అనమాట. ఆ పిండిని 3 గ్లాసెస్ తీసుకుంటున్నాను ఈ గ్లాస్తో. ఆ 3 గ్లాసుల పిండికి అర గ్లాసు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అర గ్లాసు బియ్య పిండి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను వాము యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గల్లుప్పు యాడ్ చేస్తున్నాను కాబట్టి హాట్ వాటర్లో కలుపుకొని ఆ వాటర్తో పాటు యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఒక స్పూను కారం అయితే యాడ్ చేసుకుని మొత్తం అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో వేడిగా కాచిన నూనె ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని దాన్ని కూడా మొత్తం పిండికి మంచిగా పట్టించేయాలన్నమాట. ఆయిల్ అంతా పిండిలో మిక్స్ అయిపోయేటట్టు ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇది జిగురు ఉండదు కాబట్టి jonna pindi, సో మనం దీన్ని వేడి నీళ్ళతో కలుపుకోవాలన్నమాట, గోరువెచ్చని నీళ్ళతో. సో నేను గల్లుప్పు నీళ్ళలో వేసుకున్నాను కదా, ఆ వాటర్ అయితే ముందు యాడ్ చేసేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్గా ఉండకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా సాఫ్ట్ కన్సిస్టెన్సీ. ఈ కన్సిస్టెన్సీలో మనం పిండిని అయితే కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలిపెట్టుకుని దీన్ని డైరెక్ట్గా janthikalu వేసుకుని బౌల్లో పెట్టేసుకుని janthikalu ఒత్తేసుకోవడమే అనమాట. మనం ఎవ్రీ టైం తీసుకున్నప్పుడు ఎంతైతే పిండి కావాలో అంత పిండి తీసుకుని మిగిలిన పిండిని తడి క్లాత్తో ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. లేకపోతే తొందరగా డ్రై అయిపోతుంది. సో ఎవ్రీ టైం మనం తీసుకున్నప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మంచిగా కలుపుకుంటూ ఆ మౌల్స్లో పెట్టుకోవాలి. అప్పుడే పిండి సాఫ్ట్గా janthikalu వేయడానికి ఈజీగా ఉంటుంది మనకి. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. నార్మల్ janthikalu కన్నా ఇవి నా మోస్ట్ ఫేవరెట్. అసలు వేస్తూ ఉంటేనే నేను సగం janthikalu అయితే తినేస్తాను అనమాట, అంత ఇష్టం నాకు. చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye guys.